గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాల బాత్రూంలలో హిడెన్ కెమెరాలు బ్లూ మీడియా సృష్టి మాత్రమేనని, అక్కడ కెమెరాలు ఉన్నట్లు ఎటువంటి ఆధారాలు లభించలేదని రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మంగళవారం నియోజకవర్గంలో ముంపు ప్రాంతాలను పరిశీలించిన అనంతరం కార్పొరేషన్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. వైసిపి నేతల సినీనటి వేధింపుల కేసు, మద్యం కుంభకోణం, భూ అక్రమాలు బయటపడటంతో వాటి నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే హిడెన్ కెమెరాల నాటకాన్ని తెరలేపారని మంత్రి వెల్లడించారు. ఇక జగన్మోహన్ రెడ్డి మాదిరిగా తాను తల్లి చెల్లిని రోడ్డుపైకి గెంటేసే రకం కాదని, విద్యార్థినులను తన తోబుట్టులాగా భావించి కంటికి రెప్పలా కాపాడతానని స్పష్టం చేశారు.
అది నంబర్ 1. నంబర్ 2, అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. ఆ చేసిన వాడిని ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం. అరెస్ట్ ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతున్న వివాదం అది. వాళ్ళు అరెస్ట్ చేశాం. ఎవరు ఎవరితో మాట్లాడారు, ఎక్కడ మాట్లాడారు, మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తున్నాం. బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు.
ఆరోపణలు అట్లా ఆరోపిస్తున్నారు దాన్ని.
హిడెన్ కెమెరా లేదు. యాజ్ సింపుల్ యాజ్ that. ఉందంటే మీరు చూపించండి. I'm ready for scrutiny.
Sir, వైద్యపరంగా ఎలాంటి?
There is no hidden camera anywhere. Hidden camera లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం, కరెక్ట్ కాదు. నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది, నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అందరు, but it has nothing to do with hidden camera. I'm standing.
ఒక ఆడకూతురు అట్లా బహిరంగంగా వచ్చి అట్లా ఆరోపణ చేసింది. దీన్ని ఏ విధంగా ఆడవాళ్లే
హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా? నేను సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా, మీడియా మిత్రుల్ని అడుగుతున్నా.
వాళ్ళు ఉన్నాయని చెప్తున్నారు ఆరోపణ.
అవును.